రాజ్యసభ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విజయసాయి రెడ్డి వివాదానికి సంబంధించి గత మూడు రోజులుగా తీవ్రంగా చర్చనీయాంశమవుతున్న విషయం తెలిసిందే అయితే దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్నటువంటి శాంతికి సంబంధించి మొదటి భర్త మదన్ మోహన్ తీవ్రమైన ఆరోపణలు చేశారు తాను అమెరికాలో ఉన్నప్పుడు శాంతి ఒక బిడ్డకి జన్మనిచ్చింది ఆ బిడ్డకి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు నేను అమెరికాలో ఉండగా జన్మనిచ్చింది దీని ఈ బిడ్డకు తండ్రి విజయసాయి రెడ్డ లేకపోతే సుభాష అనే ఒక క్వశ్చన్ రైజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది దీని మీద దర్యాప్తు చేసి వివరాలు తెలియజేయాలంటూ నేరుగా దేవాదాయ శాఖకి ఆయన కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం ఆ తర్వాత శాంతి కూడా ప్రెస్ మీట్ పెట్టారు మదన్ మోహన్ నా మొదటి భర్త రెండు వేల పదహారో సంవత్సరంలోనే ఆయనతో నాకు విడాకులు ఆయన ఒక కక్ష పూరితంగా చేస్తున్నాడు రెండు వేల ఇరవై సంవత్సరంలో న్యాయవాదిగా ఉన్నటువంటి చేసుకున్నాను మా ఇద్దరికి కలిగినటువంటి బేబీనే ఈ బేబీ అని చెప్పి ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు కన్నీటి పరిమితం అయ్యారు మదన్ మోహన్ మీద అలిగేషన్స్ చేశారు శాంతి ఆ తర్వాత విజయసాయి రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయం తెలిసిందే ఆయన పూర్తిగా ఇదొక రాజకీయ కక్షలో భాగంగా తను తన మీద దుష్ప్రచారం కావాలని చేస్తున్నారు ఒక గిరిజన మహిళను అడ్డం పెట్టుకుని ఈ విధంగా చేస్తున్నారు ఒకవైపు జర్నలిస్టులు కూడా కొంతమంది పని కట్టుకుని చేస్తున్నారంటూ ఆయన విమర్శలు చేసిన విషయం కూడా తెలిసిందే అయితే రెండో భర్త ఎవరైతే ఉన్నారో శాంతే చెప్పారు రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదటిగా మొదటి భర్త మదన్మోహన్కి విడాకులు ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో న్యాయవాది సుభాష్ నేను పెళ్లి చేసుకున్నానని చెప్పారు సో మా ఇద్దరికి పుట్టినటువంటి ఈ బేబీ అని చెప్పి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు అయితే ఈ రెండవ భర్త సుభాష్ ఒక ఆడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది ఆడియోలో కొన్ని కీలకమైన విషయాలు చెప్పారు సుభాష్ అనే న్యాయవాది అంటే శాంతి రెండవ భర్త సో వారేమున్నారు ఆడియోలో ఏముందో చాలా ఇంపార్టెంట్ ఆడియో అందరూ వినాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ తెగ వైరల్ చేస్తున్నారు సామాజిక మాధ్యమాల్లో సుభాషు మాట్లాడినటువంటి ఆడియో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది అందులో ఏముందో మనం కూడా విందాం చెప్పండి చెప్పండి సార్ మాట్లాడచ్చా మినిట్ చెప్పండి సార్ ఏం లేదు చిన్నది మదన్ గారనే మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారు హస్బెండ్ ఆ చిన్నది మాట్లాడదాం అని చెప్పండి అది ఇల్లు ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ లెద్ద ఇష్యూ మీకు తెలిసిందే చిన్న నాకు తెలిసినట్టు వరకు నాకు మొన్న అతను చేశాడండి పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నాడు నేను అన్నాను నీకేం కావాల బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు చేసుకో నాకేం సంబంధం ఉంటుందా నాకు నాకు ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్ ఆయన వరకు ఏంటంటే అంటున్నారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీలో అంటే మీరు అప్పుడు మనం దీంట్లో విట్నెస్ సంతమై పెట్టారు ఆ సంతకం పెట్టినప్పుడు చెప్పేది మీరే యువర్ ద పర్సన్ ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు వాళ్ళు కరెక్ట్ ఇప్పుడు నేను చెప్తాను ఇష్యూ ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళా నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఇక్కడ ఇప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు రావటం పోవటం నేను ఉన్నాను ఆ టైం పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకేదో పని మీద ఉంది వీళ్ళు రామ్ అని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుక్కుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు వాళ్ళు సంతకం పెట్టకుంటే మనం పెట్టాము మనకు వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ఎమర్జెన్సీ మాట్లాడతాను మీరు ఎట్లా మాట్లాడే నేను ఒకటే చెప్పేది నాకు నా ధర్మం ఏంటి ఇబ్బందుల్లో ఉంటే మనం చేయాలా వెనక ముందు నేను ఆలోచించాలో సంతకం పెట్టమంటే పెట్టా అంటే ఆయన డాక్టర్ల కోసం వెచ్చుకుంటున్నారంటే అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు నువ్వు పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ నేను వెతుక్కుంటా లేదు నేను అతను ఉన్నప్పుడు ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు నేను ఎవరైనా పెట్టవచ్చు అక్కడ ఉండేటప్పుడు అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను నేను పెద్దగా నాకు మన ఇంత దూరం ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని మాకు తెలియదు సార్ అది రాసుకున్నప్పుడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నా మాకు తెలుసు ఇట్లా తెలియదు మనకి సార్ నాకు నేను నేను ఆలోచన కూడా లేదు సార్ నేను సంతకం పెట్టమన్నారు పెట్టానండి ఇప్పుడు అతను ఏమన్నా చేసుకొని సావనివ్వండి పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ అంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అన్న అన్నటికీ వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్స్ బయటకు వచ్చింది అనుకోండి మీరే గౌరవ ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చండాలంగా ఉంటాయి ఉండండి నేను చెప్తున్నాను కదా ఐఎమ్ ఫర్ ట్రయల్ అంటున్నాను కదా అంటే అంటే మీ తప్పు వెళ్ళినప్పుడు మీకేంటి సార్ నేను రెడీ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటి చేసుకుని చేసుకుని చావనివ్వండి మన కింద దరిద్రం అంత మనకు పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి చేస్ట్లు పిచ్చి ఆలోచనలు నన్ను సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అంతే అల్టిమేట్ గా నిలబడేది నేనే అంతే అంటే ఉంది కాబట్టి అదే చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవండి ఆడి పిచ్చ మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు దిక్కుమాల మెసేజ్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒక మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని చావాల దిక్కుమాల చదువుకున్న ఇంకేమైనా తెలియదు నాకు అండ్ నాకు మీద అసేవిస్తుంది సార్ అది రెండోది ముందు ఆడి ఫ్యామిలీలో ఆ మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంది దీనికి ముందు ఎవరున్నారు వాడి కింటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందే చేసుకొని సావమని చెప్పండి అంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అన్న రెస్పెక్టబుల్ పర్సన్ కదా చెప్పాను సార్ ఆడికి మొన్న ఓకే ఏదో సంతకం పెట్టిందండి నేను సార్ ఫోటోలు పక్కన నిలబుడుకొని ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానిస్తా అంటే కదా రోజు విన్నున్నా పెంచుకొని సావమని చెప్తాను అదే ఎవరింట్లో ఏ బయటికి వైద్యులు కానీ అది అయ్యే పరిగెత్తు నేను ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఏదో తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంటే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అయితే మళ్ళీ పొద్దునూకులు వాటిని పిచ్చి లెక్కన అడికో దూరం కో ఫోన్ మెసేజెస్ మెసేజ్ చేయటం అంటే నాకు అర్థం గాడా అదే మెసేజ్ నీ ఫోన్ కొడతున్న అంటే ఒకటి సరే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవరైనా వాడి పెళ్ళనలకి అంటే కొంచెం ఆడికి ఫీల్ అవుతారు కదా సరే అట్లాంటప్పుడు ఏం చేయాల నాకు క్లారిటీ ఉండేటప్పుడు ఇ వీళ్ళని ఇప్ప వేసుకోమని చెప్పండి నేను రెడీగా వస్తా నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా ఏంటి నేను నేను ఐల్ స్టాండ్ బై వాట్ ఐ హావ్ అంతే లేదు మూసుకుని వాళ్ళు ఏదన్నా చేసుకోమని చెప్తాడు అంతేగాని పడితే అలిగేషన్ పెట్టడం ఏంటి మరి ఆ పేర్లు మీ పేర్లు ఎలా వచ్చాయో తెలియదు మీ పేరు పెద్ద వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చారు నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా అడిగాడు సంతకం వరకే ఆ మెడికల్ రికార్డు పెట్టుకుని అడిగాడు సార్ అడిగి ఇప్పుడు మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకనా దొరికినా నేనున్నా నన్ను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను కదా నేను చెప్పింది దానికి ఏం చెప్పాను అనేసి అంతే ఓపెన్ గా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ నద్దులో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమైనా చేసుకో ఇరికిచ్చేదే గానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు నా మీద వేస్తాడు సార్ నన్ను డబ్బులు వేపుతారు అనుకోండి రేపు బయటకు నేను క్లారిఫై అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా ఫ్యామిలీ అంతే సార్ ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకోకుండా వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలో క్లాగం నేను హెల్ప్ చేశాను మీ పేరు చెప్పారని ఉద్దేశంతో ఆయన నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము ఉంది అటెండర్ గా నేను ఆ సంతకం పెట్టడం వాస్తవము ఎవరైనా పెట్టచ్చు నేను పెట్టాను పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా వదనాం చేస్తానంటే నేనేం చెప్పాలా అంతే కదండి ఫ్రెండ్లీ పెట్టాలా భయం సార్ పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాం మీరు రాండి సార్ మీరు ఎలా ఇక్కడ ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని మా వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకూడదు తెలిసింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంతకం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా ఫర్దర్ గా ఏం తీసుకుంటారు తీసుకోమని చెప్పండి నాకు ఒక్కసారి క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను సార్ నాట్ గోయింగ్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెసేజెస్ ఆర్ ఎనీ కాల్స్ ఆన్ దిస్ ఫ్రంట్ ఎందుకంటే ఎన్నిసార్లు మాట్లాడతాం సార్ ఇదేమన్నా రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే కదా నాకు నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను సార్ అతను కోర్టుకు వెళ్తానన్నారు సార్

నా నెంబర్ పెట్టుకోండి నేను అండి ఫ్రెండ్ మీకు బాగా పరిచయం నాకు బాగా క్లోజ్ అండి ఇది వైజాగ్ ప్రాక్టీస్ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ నేను బాగా మంచి మీరు నా పెట్టుకోండి నేను మీకు నేను ఆయనతో మాట్లాడతానండి కావాలి సార్ నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీడే సారెడ్డి సార్తో పాటు ఉండేవాడిని మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కుట్టించింది నేనే దగ్గరుండి ఓకే ఓకే గీతం యూనివర్సిటీ కుట్టించింది కూడా నేనే మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పనేసి ఒకటి బీచ్ రోడ్ లో రిసార్ట్స్ వాటిది సైబర్ ఏరియా రిసార్ట్స్ సైబర్ ఏరియా రిసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారానే ఏమి కూడా పరిచయం అంతే అండి ఆ కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ క్యామ్ రావటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొని అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు ఓకే అంతే అండి అంతే అండి అలాగే ఓకే సార్ ఉంటాను సార్ థ్యాంక్ యూ అండి నైస్ వీ